సిరిసిల్ల జనరల్ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ అనురాగ్ జయంతి వైద్యులు, సిబ్బందిని ఆదేశించారు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని అదనపు కలెక్టర్ పూజారి గౌతమితో కలిసి కలెక్టర్ గురువారం క్షేత్రస్థాయిలో సందర్శించారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు అందిస్తున్న వైద్య సేవల తీరును పరిశీలించారు.
అంటే I not what speciality, how many doctors are whatever. See, you see this conference, it doesn't give that good. కావాలంటే రోస్టర్ లాగా మార్చుకోండి. How your father? నాకు అన్ని చోట్ల నాకు first will take up 2 years. ఇంకా అన్నీ ఒకసారి చేయాల్సిన ఇంట్రెస్ట్ కూడా మీరు రేషనలైజ్ చేసుకోండి.
ఈ సందర్శనలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి పర్యవేక్షకులు డా సంతోష్, జిల్లా ఆసుపత్రి పర్యవేక్షకులు డా మురళీధర్ రావు, మున్సిపల్ ఈఈ ప్రసాద్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.